హాయ్ ఎవ్రీవన్, ఈ వీడియో వచ్చేసి గణేష్ని నిమజ్జనం చేసే రోజు అయితే ఇక అందరం అయితే అక్కడికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఇక పిల్లలు గణేషుల దగ్గర ఫొటోస్ దిగుకుంటున్నారు. గణేషుని తీసుకొచ్చి క్రేన్ దానిపైన అయితే పెట్టేశారు. పెట్టేసిన తర్వాత ఉట్టి కొట్టారనమాట. ఉట్టి కొట్టిన తర్వాత పిల్లలైతే డ్యాన్స్ చేశారు. మా లక్కీ గాడు కూడా డ్యాన్స్ చేశాడు. ఇది డీజే పెట్టారు. సో దాని వీడియో వాయిస్ అయితే పెడదామంటే దాన్ని మళ్ళీ కాపీరైట్ పడుతుంది అనేసి ఓన్ వాయిస్ అయితే పెట్టాను. సో మా ఫస్ట్ టైం అండి మా లక్కీ బాబు డ్యాన్స్ వేయడం. అంటే వాడు ఒక్కడైతే వేయడు కానీ అందరిలో వేస్తాడండి.
One hundred eleven rupees అండి రిచర్డ్ గారి పాట.
ఇక్కడ వచ్చేసరికి లడ్డు వేలం పాట అయితే start అయిపోయింది.
One lakh one thousand one hundred eleven rupees Richard గారి పాట. One lakh one thousand eleven one hundred eleven rupees అండి రిచర్డ్ గారి పాట.
ఫైనల్గా లడ్డు వేలం పాట అయితే ఒక లక్ష పదివేలకైతే లడ్డు వేలం అయితే అయిపోయింది. ఇక అక్కడ ఆంటీ వాళ్ళు అయితే లడ్డు ఎత్తుకున్నారు. ఇక అదే ఇక్కడ వీడియో అయితే తీసానన్నమాట. లడ్డు ఎత్తుకొని వాళ్ళు ఇంటి దాకా ఇక్కడనే అన్నమాట, కొంచెం దూరమే ఉంటుంది. లడ్డు ఎత్తుకొనేసి ఇక వాళ్ళ ఇంట్లోకి వెళ్ళారు. సో బ్యాన్ బ్యాన్ పెట్టుకొని బ్యాన్ తీసుకొని ఇంట్లో వెళ్ళేసి లడ్డు అయితే పెట్టేసి వచ్చారు. తర్వాత ఇక దేవుడికి అన్నీ భా భారత్ చేస్తారు కదండి, అవన్నీ అయితే తెచ్చారు. ఆ లైట్స్ వెలుగుతున్నాయి మెరుస్తూ చూడండి. ఇక్కడ వచ్చేసరికి ఇక పిల్లలు అయితే డ్యాన్స్ చేస్తుర్రు. ఇది కూడా డీజే పెట్టారు, అలాగే బ్యాండ్ పెట్టారు. సో దాని వాయిస్ పెడదామంటే ఇక్కడ ఆంటీ వాళ్ళు పిల్లలు అందరూ ఎంజాయ్ చేస్తుర్రు. సో ఏంటంటే వీడియో తీసుకుందాం అనేసి నేను వీడియో తీసుకుంటూ అయితే పక్కకు కూర్చున్నాను. ఏంటంటే డీజే వాయిస్ పెడితేను మళ్ళీ కాపీరైట్ పడుతుంది అనేసి వాయిస్ ఓవర్తో అయితే కంప్లీట్ చేశాను. ఇక్కడ ఏంటంటే పిల్లలు, మా హనీ పాప చూడండి మధ్యలో తను కూడా చేస్తుంది. ఇక ఇక్కడ వచ్చేసరికి వినాయకుడికి అయితే మొత్తం ఫైర్ అయితే పెట్టారనమాట. అది అలా వస్తుంటే అసలు చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదండి. సో ఈ ఇయర్ వినాయక చవితి అయితే మేము చాలా ఎంజాయ్ చేసాము. మీరు ఎలా చేశారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదన్నమాట ట్వంటీ ట్వంటీ ఫోర్ వినాయక చవితి. చాలా అంటే చాలా హ్యాపీగా ఎంజాయ్, ఫుల్ ఎంజాయ్ చేసామండి. ఇదన్నమాట షార్ట్ వ్లాగ్. బాయ్.